Rangareddy జిల్లా రాజేంద్రనగర్లో టూ వీలర్లో 2 కిలోల 70 గ్రాముల ఎండు గంజాయి ప్యాకెట్లను శంషాబాద్ ఎక్సైజ్ పోలీసులు దాడి చేసి పట్టుకున్నట్టు తెలిపారు. శంషాబాద్ నుంచి కాటేదాన్ వెళ్లే దారిలో గగన్పహాడ్లో పట్టుకున్నట్టు తెలిపారు. ఉత్తరప్రదేశ్ నుంచి హైదరాబాద్ తరలిస్తున్న ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. 2.5 లక్షలు విలువ చేసే ఎండు గంజాయి, మూడు సెల్ ఫోన్లు, ఒక బైక్ స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. ఉత్తరప్రదేశ్కు చెందిన అజయ్ పటేల్, బీహార్కు చెందిన అనిల్, హర్యానాకు చెందిన ఖాళీగా గుర్తించామని వారు తెలిపారు.
ఈరోజు ఉదయం 5:30 గంటలకు వన్ స్టోన్ మార్బుల్ స్టోర్ దగ్గర ఉదయం మాకు ఇన్ఫర్మేషన్, మాకున్న సమాచారం మేరకు రూట్ వాచ్ నిర్వహిస్తూ ఉంటే ఒక ఎక్స్ట్రీమ్ RX 200 అనే వెహికల్ మీద ముగ్గురు వ్యక్తులు అనుమానాస్పదంగా ఆ ప్రాంతానికి వచ్చారు. వారిని ఆపి, అంటే ఆ వెహికల్పై ఓ బ్యాగ్ ఉంది, వారిని ఆపి ఆ బ్యాగు సెర్చ్ చేసినాము. అందులో 2.7 అంటే 2 కిలోల 700 గ్రాముల ఎండు గంజాయి ఉన్నది. అటు గంజాయిని, వెహికల్ను, రెండు మొబైల్ ఫోన్లను, ముగ్గురు ముద్దాయిలను స్వాధీనంలో చేసి తీసుకోవడం జరిగింది.
నువ్వు ఎక్కడి నుండి ఎక్కడ తరలిస్తారు, ఎంత తరలిస్తారు, వీళ్ళు ఎక్కడోళ్ళు?
వీళ్ళంతా ఒకరేమో అజయ్ పటేల్ అని 31 సంవత్సరాల ఏజ్ ఉంటుంది, అతను ఉత్తరప్రదేశ్కు సంబంధించిన వాడు. ఇంకోళ్ళు అనిల్ కుమార్, అతను వచ్చి బీహార్కు సంబంధించిన వాడు, అతని ఏజ్ 34 దాకా. ఇంకోరు ఖలీల్, అతని ఏజ్ 40 ఏళ్ళు, అతడు ఇక్కడ హర్యానాకు సంబంధించిన వాడు. వీళ్ళంతా ఇతర వేరే ఉత్తరప్రదేశ్ నుంచి అక్రమ మార్గాలల్లో ఎండు గంజాయి తీసుకొచ్చి ఈ కాటేదాన్, గగన్ పహాడ్, ఈ ఇతర ప్రాంతాలల్లో విక్రయిస్తూ అక్రమ లాభం పొందుతాము.
దీని విలువ ఎంత ఉంటుంది సార్ సుమారు?
మొత్తము గంజాయి 70,000, వెహికల్ 1,50,000 పైచిలుకు, మొబైల్ ఫోన్స్ తోటి 2.5 లక్షల సొత్తు స్వాధీనం చేసుకోవడం.
ఓకే.